ప్రజలకు మెరుగైన సంక్షేమ సుపరిపాలన అందించడమే తమ లక్ష్యమన్నారు ఎమ్మెల్యే కొలికపూడి. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మనఊరు-తిరువూరు కార్యక్రమంలో ఎమ్మెల్యే kolikapudi srinivasa rao పాల్గొన్నారు. ప్రతి గడపకు వెళ్లి ప్రజా సమస్యల్ని స్వయంగా తెలుసుకున్నారు ఎమ్మెల్యే. సంక్షేమ పథకాలు, చేయాల్సిన అభివృద్ధి పనులను క్షేత్రస్థాయిలో పర్యటించి వివరాలను నమోదు చేసుకుంటున్నామని తెలిపారు.
వర్గంలోనూ అలాగనే తిరువూరు పట్టణంలోనూ చాలా పేద కుటుంబాల్లో, మధ్యతరగతి కుటుంబాల్లో ఎక్కువ మంది ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఆరోగ్య సమస్యలు. శుద్ధమైన మంచినీళ్ళు దొరకపోవటం, అలాగే ఇతర కారణాల వల్ల చిన్న వయసులోనే అనారోగ్యానికి గురై ఆసుపత్రుల పాలై పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు వేల రూపాయలు, లక్షల రూపాయలు ఆసుపత్రులకి ఖర్చు చేయకపోవటం చాలా ఇళ్లలో కనపడుతుంది. ఇలా ఇంటింటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్న తర్వాత నాకు వచ్చిన ఒక ఆలోచన ఏంటంటే, తిరువూరు పట్టణంలోనూ అలాగనే చాలా గ్రామాల్లోనూ ప్రభుత్వ వైద్యానికి సంబంధించి ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఏదన్నా ఆరోగ్య సమస్య ఉన్న వాళ్ళు ఫోన్ చేసి ఆసుపత్రికి తీసుకెళ్ళటానికి వన్ not eight ఉపయోగపడుతుంది. అంతకు మించి కాలనీల్లో, పల్లెల్లో కనీసం వారానికి ఒకసారి ఒక మొబైల్ హాస్పిటల్ పెట్టి తిరువూరు పట్టణంలో ఉన్న ఇరవై వార్డుల్లో ప్రతిరోజు ఒక రెండు వార్డులు కవర్ చేసే విధంగా అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు సంబంధించి టెస్టులు చేసి వైద్యం చేసే విధంగా ఏదైనా ఏర్పాటు చేయాలని నాకు ఒక ఆలోచన వచ్చింది. నియోజకవర్గంలోనూ అలాగనే తిరువూరు.